షోలాపూర్లోని మరికొన్ని లీలలు ఇప్పుడు చూద్దాం. శ్రీ స్వామి సమర్థ షోలాపూర్లో ఉన్నారని తెలుసుకున్నాము. వారు చింతోపంత్ అనే భక్తునుతో పాటు ఉంటూ ఉండేవారు. ఆ చింతోపంత్ శ్రీ స్వామివారి లీలలను చూసి స్వామి సమర్థతో అనుబంధమును కలిగి ఉంటూ స్వామివారిని అనునిత్యం పూజిస్తూ ఉండేవారట. ఒకసారి ఈ చింతోపంత్ తన ఇంటికి శ్రీ స్వామివారిని భోజనానికి ఆహ్వానించారు. తన ఇంటిలపాలిది కుటుంబ సభ్యులందరూ కూడా స్వామివారితో కలిసి భోజనం చేయాలని అనుకున్నారట. వారు భోజనానికి కావలసిన పదార్థములు అన్నీ సిద్ధం చేసుకుని భోజనం చేయుటకు కూర్చొని ఉన్నారు. కానీ పరీక్షగా శ్రీ స్వామి సమర్థ ఆ రోజు కంచము ముట్టుకోక కూర్చునలేదు. చింతోపంత్ కుమారుడైన దాజీబా పంత్కు ఆఫీస్కి వెళ్ళే సమయం అయిపోయింది. కానీ అతను శ్రీ స్వామి సమర్థను తలుచుకుంటూ అలాగే ఉండిపోయారు. ఎందుకంటే స్వామివారు భోజనానికి కూర్చోలేదు కాబట్టి అతను తన ఆఫీసు సమయం అయిపోతుందని ఒక పక్క భయపడుతున్నప్పటికి కూడా స్వామి సమర్థను తలుచుకుంటూ ఉండిపోయారట. చివరకు అందరూ కలిసి సుమారు పదకొండు గంటల సమయానికి భోజనం చేశారు. భోజనం అయిపోయిన తర్వాత చింతోపంత్ కుమారుడు దాజిబా పంత్ శ్రీ స్వామి సమర్థ వద్ద సెలవు పుచ్చుకొని ఆఫీస్కు వెళ్ళాట. ఆఫీస్ వెళ్ళంగానే అతని హాజరు పుస్తకంలో దాజిబా పంత్ యొక్క సంతకం చేసి ఉండుట చూశాడు. ఆశ్చర్యపోయాట. ఇది కేవలము శ్రీ స్వామి సమర్థ యొక్క లీలాని గ్రహించి ఆఫీసు అయిపోయిన పిదప సాయంకాలం తన ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఈ సంఘటనను తన ఇంటిలపాలిది అందరికీ తెలిపి సంతోషించాడు.
షోలాపూర్లోని శ్రీ స్వామి సమర్థ సిద్ధేశ్వర మందిరానికి వెళ్ళినప్పుడు అచట కొలనులో నీరు లేకపోవుట చూశారు స్వామివారు. అది గమనించిన శ్రీ స్వామి సమర్థ అక్కడే మూత్ర విసర్జన చేశారట. అది చూసిన జనులు మరియు ఆలయ అధికారులు స్వామివారిని తిట్టసాగారు. అంతలోనే ఆ కొలను అడుగు భాగము నుండి నీరు పొంగుతూ పైకి వచ్చిందిట. ఈ ఆశ్చర్యకరమైన సంఘటనను చూసిన వారందరూ కూడా శ్రీ స్వామి సమర్థ సామాన్యమైన పురుషులు కాదని గ్రహించి వారి పాదములపై పడి నమస్కరించారట. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.